Dear aspirants, welcome to Mana Exams YouTube channel. ఈరోజు మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో భాగంగా ఫిజిక్స్లో పవర్కి రిలేటెడ్ క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేస్తాం. ఫస్ట్ కొంచెం థియరీ అనేది బేసిక్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఫస్ట్ మనకి పవర్కి సంబంధించిన డెఫినేషన్. పవర్ వచ్చేసి rate of doing work. Rate of doing work or energy is called power. అదే మనకి rate of capacity to do work వచ్చేసరికి ఎనర్జీ. ఓకే, సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి రేట్ ఆఫ్ డూయింగ్ వర్క్. ఎప్పుడైనా సరే రేట్ అంటే టైంకి సంబంధించింది. సో ఇక్కడ మనకి పవర్ డెఫినేషన్ పరంగా work done by time, work done by time. So work వచ్చేసరికి మనకి work done F dot T cos theta. ఇక్కడ మనకి యాంగిల్ నెగ్లిజిబుల్, టైం వచ్చేసరికి time. Next force into displacement by time. Force into displacement by time. Displacement by time అంటే వెలాసిటీ, డిస్టెన్స్ బై టైం అంటే స్పీడ్. సో ఇక్కడ force into velocity V. Next వచ్చేసరికి వర్క్ డన్ ఆల్రెడీ మనం ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసాం. పవర్కి ఇన్ ఫార్మ్ ఆఫ్ ఎలక్ట్రికల్లో power P is equal to V into I. V for volt, I for current. దీన్ని అకార్డింగ్ టు ఓమ్స్ లా ప్రకారం వి is equal to ఐఆర్లో కన్వర్ట్ చేసి రాసుకోవచ్చు. అంటే వి బదులు ఐఆర్, I బదులు వి బై are, ఆ విధంగా. నెక్స్ట్ వర్క్ డన్కి వచ్చేసరికి వర్క్ డన్ ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసాము. వర్క్ డన్ కోసం work done FD cos theta. Next energy, potential energy plus kinetic energy. Potential energy వచ్చేసరికి ఎంజీహెచ్, కైనటిక్ ఎనర్జీ వచ్చేసరికి half MV square. Sometimes kinetic energy ఇవ్వకపోవచ్చు, సమ్టైమ్స్ పొటెన్షియల్ ఎనర్జీ ఇవ్వకపోవచ్చు. అప్పుడు మనం రెండింటిలో ఏదైనా ఒకటి సబ్స్టిట్యూట్ చేసి చేయాలి. నెక్స్ట్ కైనటిక్ ఎనర్జీలో నెట్ అని అడుగుతాడు, నెట్ రిక్వైర్డ్ అని. Net required work done change అని అడిగితే కైనటిక్ ఎనర్జీ ఈక్వేషన్ అనేది యూజ్ చేయాలి. సో ఇది వచ్చేసరికి మనకి basic theory about the power. First question, which of the following is not a unit of power? First power is equal to work done by time.
అంటే జూల్ పెర్ సెకండ్. సో ఇది not unit of power అన్నాడు కాబట్టి ఇది ఆప్షన్ సి కాదు. నెక్స్ట్ జూల్ పర్ సెకండ్ అంటే what, so ఇది కూడా కాదు. హార్స్ పవర్ అనేది పవర్కి యూనిట్ ఇండస్ట్రియల్ పరంగా. అదే కమర్షియల్గా మనకి ఎనర్జీకి వచ్చేసరికి kilo watt hour. Option A అనేది ఎనర్జీకి వస్తుంది, commercial unit of energy. So option A అనేది correct, which is not unit of power. Next question, name the physical quantity that is equal to the product of force and velocity. Force and velocity product అనేది పవర్, జస్ట్ ఇప్పుడే మనం డిస్కస్ చేసాం. Next question, 40 kg girl quickly climbs up the stairs to 5 meter height in 4 seconds. What will be the power developed by her? So first question అర్థం చేసుకోండి. మనకి ఇలా స్టెప్స్ ఉన్నాయి. సో ఇలా స్టెప్స్ ఉండేటప్పుడు మనకి టోటల్ హైట్ వచ్చేసరికి 5 మీటర్, 5 మీటర్ హైట్ అంటే డిస్టెన్స్ ఇచ్చాడు, హైట్ అని కూడా అనుకోవచ్చు, హెచ్. నెక్స్ట్ ఎంత టైంలో అంటే టైము టీ 4 సెకండ్స్. అదేవిధంగా మనకి సో గర్ల్ యొక్క mass, not a weight, mass వచ్చేసరికి 40 kg. So అన్నీ ఎస్ఐ యూనిట్స్లో ఉన్నాయి. సో మనం పవర్ ఫార్ములా వచ్చేసరికి వర్క్ డన్ బై టైం. మనకి వర్క్ డన్ వచ్చేసరికి F into D, force into D by T. F is equal to MA into D by T. మనకి యాక్సలరేషన్ అనేది ఇవ్వలేదు. సో అప్పుడు మనం యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ అంటే ఇలా మనకి పైకి వెళ్ళినా కిందకి వెళ్ళినప్పుడు గ్రావిటేషన్ అనేది యూజ్ చేయాలి. జీ is equal to ఏమి ఇవ్వకపోతే 10 meter per second square. So mass తెలుసు, యాక్సలరేషన్ డ్యూ టు గ్రావిటీ తెలుసు, డిస్టెన్స్ తెలుసు, టైం తెలుసు. పవర్ ఫైండ్ అవుట్ చేయాలి. 40 kg mass, acceleration due to gravity 10, distance వచ్చేసరికి 5 meter by time seconds 4, 4 4 tens అంటే 500 watts. Option A. Next question, 1 horse power equals, ఇది వచ్చేసరికి మనకి option C 746 watts. First పవర్కి యూనిట్స్ తెలిసిపోతే మనకి ఈజీగా వచ్చేస్తుంది. 746 వాట్స్ ఇది స్టాండర్డ్, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. Next question, What will be the average power required to lift an object of 80 kg to a height of 40 meter in 50 seconds? చూడండి, same power is equal to work done by time. Work done force into displacement by time, FD by T. Next F వచ్చేసరికి MAD by T. So దీన్ని ఎంజిహెచ్గా కూడా రాసుకోవచ్చు, ఎందుకంటే work done is equal to potential energy plus kinetic energy. So mass వచ్చేసరికి 80 kg, gravitational 10, acceleration due to gravity, height 40, time వచ్చేసరికి 50 సెకండ్స్. సో ఇది చేస్తే మనకి పోతుంది ఈ 0 0. ఇప్పుడు మనకి 8 8 జా 640, option B. Next question, if a boy covers a distance of 20 meters with 600 Newton force in 4 minutes, then the amount of power consumed by the boy is. So మనకి distance 20 meters, force 600 newtons in 4 minutes. మనకి టైం is always in సెకండ్స్లో కావాలి, ఎందుకంటే అన్నింటికి ఎస్ఐ యూనిట్స్ వాడాలి. 4 మినిట్స్ అంటే సెకండ్స్లో 1 మినిట్కి 60 సెకండ్స్, అప్పుడు మనకి 240 seconds. Power consumed. So power is equal to work done by time, force into distance by time. Force 600 into distance 20 meters by 240 seconds. 6 10 జా 6 4 జా 4 1 జా 4 5 జా అంటే 50 watts. Option A. Next question, how is power interpreted? Work done in energy transfer, force charged to increase load, working rate of or energy transfer rate, work done in a minute, working rate or energy transfer rate. So option C right. అంటే పవర్ డెఫినేషన్ మనకు ఐడియా ఉంటే ఈజీగా మనం ఆన్సర్స్ ట్యాకిల్ చేయొచ్చు. A boy of 50 kg mass climbs 40 stairs in 10 seconds. If the height of each stair is 15 centimeter, then calculate his power. So simple, P is equal to మనకి work done by time. Work done వచ్చేసరికి force into displacement by time. Force వచ్చేసరికి MA mass into displacement by time.
So 50 kg mass, acceleration due to gravity 10. Displacement వచ్చేసరికి చూడండి 40 స్టెయిర్స్, ఇలా 40 ఉన్నాయి స్టెయిర్స్. సో మనకి వీటి యొక్క ఈచ్ స్టెయిర్ యొక్క హైట్ ఇచ్చాడు. సో ఈచ్ స్టెయిర్ 15 అయితే 15 15 15 అప్ టు మనకి 40 ఉన్నాయి. సో డిస్టెన్స్ ఏమవుతుంది? 40 stairs into 15 each stair యొక్క హైట్. అప్పుడు మనకి 600 సెంటీమీటర్స్లో ఇచ్చాడు, 600 centimetres. So 600 centimetres అంటే 1 meter is equal to 100 centimeters. So 6 meters distance, 6 meters by time 10 seconds. 10 10 పోతే మనకి 300 వాట్స్. Option C. ఈ విధంగా మనం ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేయాలి. Next question, a person does 1000 joule of work in 2 seconds. What was the energy he spent? So మనకి ఎనర్జీ ఎంత స్పెండ్ చేశాడని యూనిట్స్లో చూడండి, వాట్లో ఇచ్చాడంటే పవర్ అడుగుతున్నారు. Power is equal to work done by time. Work ఎంత? 1000 జూల్ బై 2 సెకండ్స్లో. అప్పుడు మనకి 500 watts. Option C. Next question, which of the following is the electric powers formula? మనం స్టార్టింగ్లో డిస్కస్ చేసాం ఎలక్ట్రిక్ పవర్స్ ఫార్ములా వచ్చేసరికి P is equal to V into I. అదేవిధంగా మనకి according to Ohm's law V is equal to IR. So ఈ వి బదులు ఐఆర్ సబ్స్టిట్యూట్ చేస్తే ఐఆర్ ఇంటూ I అంటే I square R. So option C కూడా అవుతుంది, ఆప్షన్ బి కూడా అవుతుంది. Next P is equal to విఐలో next I బదులు I is equal to V by R దీన్ని సబ్స్టిట్యూట్ చేస్తే పి is equal to విఐలో V into I బదులు వి బై are అంటే V square by R. Option A కూడా అవుతుంది. అంటే finally all of this, answer D. Next question, Mohan having a mass of 40 kg. He climbs 50 steps of a staircase in 10 seconds. If the height of each step is 15 cm, then what is his power? So power is equal to work done by time. Work done is equal to force into displacement by time. Force is equal to mass into acceleration into displacement by time. So mass వచ్చేసరికి 40, acceleration due to gravity వచ్చేసరికి 10, No, ఇక్కడ మనకి హైట్ ఇచ్చారు కాబట్టి హైట్ని వాడాలి. Okay, acceleration due to gravity 10. Next displacement వచ్చేసరికి ఈచ్ స్టెప్ వచ్చేసరికి 15 సెంటీమీటర్స్. అలాంటివి మనకి 50 స్టెప్స్ ఉన్నాయి, అంటే 50 ఇంటూ 15. సో మనకి 750 సెంటీమీటర్ అంటే 7.5 మీటర్. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్స్ 10 సెకండ్స్. 10 10 పోతే మనకి 7.5 అంటే 75 by 10 into 40. So 75 into 4 అంటే 300 watts, option C. Next question, if a girl with a weight of 40 newtons climbs on the rope for 20 seconds with the power of 160 watts, then at which height will she reach? చూడండి, మనకి రిటర్న్ అడిగారు. యాక్చువల్గా పవర్ అడిగితే మనకి work done by time. Work done వచ్చేసరికి force into displacement plus by time. Force వచ్చేసరికి mass into acceleration, either acceleration due to gravity into displacement by time. So మనకి ఇక్కడ డిస్ప్లేస్మెంట్ హైట్ అనేది అడిగారు. సో ఇది ఎలా చేయాలంటే, సో హైట్ ఇక్కడ వదిలేసి మొత్తం ఒకవైపు పట్టున వెళ్ళిపోదాం. హైట్ డిస్ప్లేస్మెంట్ సేమ్ వస్తుంది. యాక్చువల్గా మనం ఇక్కడ ఇలా వాడకుండా ఎంజిహెచ్ అని వాడతాం. So P is equal to MGH by T. So H is equal to power into time by mass into acceleration due to gravity. So power ఎంత ఇచ్చారు? 160 watts. 160 watts. Next into time వచ్చేసరికి 20 సెకండ్స్. డైరెక్ట్గా మనకి వెయిట్ ఇచ్చేసారు 40 newtons. W is equal to mg. So weight 40. So 80 అనేది మనకి ఆన్సర్, 80 మీటర్, ఆప్షన్ ఏ. ఈ విధంగా మనం ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. Next question, what is working rate or energy transfer rate? సింపుల్గా power definition, option A. Next question, rate of doing work is called, option C, power. If a man do W work in time t, then his power P will be work done by time, option C. What is the formula for power? Work done by time, option A.
Next question, a more powerful engine can do more work in less time, like an aeroplane travel more distance as compared to a car in less time. So aeroplane is more powerful than a car. It is an example of which of the following? Work performed, power, energy, the wave. So మనకి పవర్ వచ్చేసరికి ఎంత తక్కువ టైంలో ఎక్కువ వర్క్ జరిగితే అప్పుడు అది మనకి మోర్ పవర్గా వస్తుంది. Less time more work. ఆ విధంగా కంపేర్ చేసుకుంటే more powerful engine can do more work in less time, like an aeroplane travel more distance as compare to car in less time. So ఇది మనకి ఆప్షన్ బి క్లియర్గా తెలుస్తుంది పవర్ అని. Next question, if an agent doing W works in time T, then his power will be work done by time, option D. Formula of power is work done by time, option B. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎలా అడుగుతున్నారు అనేది ఇక్కడ మనం చూసాము. Next question, a boy of 50 kg mass climbs 45 stairs in 10 seconds. If the height of each stair is 16 centimeter, then find his power. So మనకి power is equal to work done by time. మనకి హైట్ ఇచ్చేటప్పుడు W is equal to potential energy mgh by time. Mass వచ్చేసరికి 50, acceleration due to gravity 10, height వచ్చేసరికి 45 stairs, each stair is 16 centimeter, అంటే 45 into 16 by time వచ్చేసరికి 10, 10 10 cancel. Next 16 5 జా 80, 800 into 45. సెంటీమీటర్లో ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ కన్వర్ట్ చేసుకుంటే బై 100, 100 100 పోతే మనకి 45 into 8, 45 into 8 అంటే 45 into 8, 320 plus 40, 360 watts, option C. Next question, the average power is equal to which of the following? Total time taken, total used energy, wrong. Total free energy by total used energy, wrong. Total time taken, distance traveled, wrong. Total used energy by total time, option D correct. ఎందుకంటే work done by time or energy by time.
Next question. So చూడండి, 20 same pattern, 21, 22 same pattern, 45 stairs 9 seconds, mass 50 kg, 15 centimeters each stair, acceleration due to gravity ఇచ్చారు. సో ఇది మీరు హోంవర్క్ చేయండి, 22 హోంవర్క్. అదేవిధంగా 23 కూడా same question. A boy of 50 kg mass climbs 44 stairs in 10 seconds. If the height of each stair is 15 centimeter, then find his power. Same similar question. మనకి నెంబర్స్ చేంజ్ అయ్యాయి. సో ఇవి మీరు ప్రాక్టీస్ చేస్తే ఐడియా వస్తుంది. సో ఇది కూడా సేమ్ హోంవర్క్ 24 ఇది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.